గారు, ముఖ్యంగా అధికార పార్టీ శాసనసభ్యులుగా ఉండి కూడా మనంతోటి కొంత టైం స్పెండ్ చేయడానికి కానీ మన మనోభావాలు పంచుకోవడానికి కానీ వచ్చిన సోదరుడు రోసయ్య గారు, అలాగే విచ్చేసిన వివిధ జిల్లాల నుంచి వచ్చిన జేఏసీ సభ్యులందరూ నా హృదయపూర్వక నమస్కారం. ఈ జేఏసీకి రాజకీయానికి సంబంధం లేదు. ఫస్ట్ థింగ్, రాజకీయ పార్టీలు ఎవరి మనోభావాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండడానికి ఎవరికి అభ్యంతరం లేదు. అయితే నేను మనవి చేసేది ఏంటంటే, ఏ పార్టీలో ఉన్నా సరే నాయకుడిగా ఉండండి. ఎవరో వెనకాల మనం అనుచరులుగానో లేకపోతే వాళ్ళకి వెనకాల చెంచాలుగా ఉండే స్థాయి దాటి బలిజోడు ఎక్కడున్నా సరే, లేకపోతే ఒక కాపోడు ఎక్కడున్నా సరే నాయకుడిగా ఉండనే ఫీలింగ్తో మాత్రం పనిచేయమని మనవి చేసుకుంటూ, మీ మీ పార్టీల్లో మీ ప్రాతినిధ్యం ఉండాలి, మీ పలుకుబడి ఉండాలి, రేపొద్దున మన మాట చెల్లుబాటు అనే స్థాయిలో అక్కడ ఉండాలి. ఓట్లు వేయడానికి వచ్చేటప్పటికి ఏ పార్టీకి వేయాలి ఏంటి వేయాలనేది విజ్ఞులైన ఈ కాపు కుటుంబం అంతా చూసుకుంటుంది. ఎందుకంటే మనం కాదు దాన్ని నిర్ధారణ చేసేది. ఇది కాపులకి ఎవరైతే బలం చేస్తారో, కాపులకి ఎవరు మేలు చేస్తారనేది మనందరూ ఆలోచనలు ఏమున్నాయనేది ఎలక్షన్ వచ్చేటప్పటికి అందరికీ తెలుస్తుంది. కాబట్టి మన ఓటు అనేది ఎటు వెళ్తుంది అనేది ఆ రోజు డిసైడ్ అవుతుంది. కాబట్టి మీ మీ రాజకీయ భావాలు ఏమున్నా సరే దాన్ని ఇక్కడ ప్రస్ఫుటంగా చెప్పడం కన్నా కూడా తప్పులు చెప్పడంలో తప్పు లేదు. కానీ ఇక్కడ వైసీపీ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, బీజేపీ ఉంది, జనసేన ఉంది, కాంగ్రెస్ ఉంది, అన్ని పార్టీల నుంచి ముఖ్యులు వచ్చారు. కాబట్టి ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పుకుంటూ పోతే ఇది జేఏసీ యొక్క లక్ష్యమే దెబ్బతింటుంది. కాబట్టి దయచేసి పార్టీల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించొద్దని మనం చేస్తున్నాం. ముఖ్యంగా మనం చూసినట్టు ఈ రోజున్న ఎజెండా ఏంటంటే, గత ప్రభుత్వంలో కొన్ని మేలు చేయడానికి గత ప్రభుత్వం పనిచేసింది. అయితే ఆ మేలు సంపూర్ణంగా చేయలేదు కాబట్టి దాన్ని అసంతృప్తిగా తీసుకుని మొన్న జరిగిన 19 ఎలక్షన్లో చాలామంది కాపులు నేను రిజర్వేషన్ ఇవ్వనన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఓట్లు వేయడానికి ప్రధాన కారణం ఏంటంటే గత ప్రభుత్వం కాపులకు సరైన న్యాయం చేయలేదని నమ్మేం కాబట్టి. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం కూడా కాపులకు అనుకున్న స్థాయిలో ఏమీ చేయలేదు. ఏం చేయాలనేది కాపులకే కాదు ఏ కులానికి చేయలేదని చెప్పేసి అన్ని కులాలు బాధపడే స్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి ఇక్కడ ఆలోచించేది ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైతే కోల్పోయామో, ఏదైతే మనం వాస్తవంగా కోరుకున్నామో అన్నీ కూడా ఒకసారి ప్రభుత్వం దృష్టికి రావడానికి, ఎందుకంటే ఎలక్షన్ కూడా చాలా తొందరలో వస్తుంది కాబట్టి ఒత్తిడి చేస్తే కనుక ప్రభుత్వం కొన్నైనా నెరవేరుతుందనే ఉద్దేశంతో ఈ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ప్రధానంగా ఏంటంటే మనం అడిగింది కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన నోటితో ఆయన చాలా ధైర్యంగా నేను రిజర్వేషన్ ఇవ్వలేను కానీ సంవత్సరానికి 2000 కోట్ల కాడికి ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ 10,000 కోట్లు ఇస్తా అన్నారు. దురదృష్టం ఏంటంటే ఆయన అన్నింటి కూడా పాముకి తేలుకు ఒకటే మంత్రం అన్నట్టుగా అన్ని నిధులు కలిపి నేను కాపులు చేశానని చెప్పడం అనేది వాస్తవం కాదు. అది తప్పనిసరిగా జేఏసీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే అన్ని కులాలతో పాటు అన్ని పథకాలను కూడా కాపులకు ఇచ్చారు కానీ కాపులకు సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన నిధులు ప్రత్యేక కాపులు వినియోగం చేయాల్సిన అవసరం ఉంది. అది ఆ నిధులు ఏంటంటే కాపులకు ప్రత్యేకంగా సంక్షేమ అభివృద్ధి కోసం పనిచేయాలి. అయ్యి ఆ నిధులు కూడా మనం ఎలా కోరుకున్నామంటే ఒక విదేశీ విద్య కానీ, లేకపోతే అగ్రికల్చర్ టూల్స్లో సబ్సిడీ లోన్లు కానీ, లేకపోతే ఉపాధి ఉద్యోగ అవకాశాల లోన్లు కానీ మనం కోరుకోవడం జరిగింది. ఆ మాదిరి ప్రభుత్వం ఏం చేయలేదు. కాబట్టి ఏదైతే మీరు ప్రామిస్ చేశారో ఆ 10,000 కూడా గౌరవ శాసనసభ్యులు మన రోసయ్య గారు, తమ్ముడు రోసయ్య గారి ద్వారా కూడా ప్రభుత్వాన్ని తెలియజేయమని మేము కోరుతున్నాం. అదే మాదిరి ఈడబ్ల్యూఎస్ కింద 5% అంటే 5% ఎఫ్ కేటగిరీ కింద ఇచ్చారు. అది బిల్లు రూపంలో ఉండిపోయింది, అది పక్కన ఉంది. కాబట్టి మీన్ వైల్ అది అయ్యి దాని పరిష్కారం అయినా సరే ఈ లోపల 10% ఈడబ్ల్యూఎస్ కింద 5% ఇచ్చి 8/3/2019 తేదీన జీవో నెంబర్ 45 అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం జీవో కూడా జారీ చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చాలా కాలం పక్కన పెట్టి దరిమిలా రిజర్వేషన్ అమలు చేస్తూ కూడా కాపులకి ఈడబ్ల్యూఎస్ నేను చేయడం కుదరదని చెప్పి పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి అది న్యాయమైన కోరిక. వాస్తవంగా అది గత ప్రభుత్వం అమలు చేసింది. అది అమలు చేసిన దాన్ని కూడా ఈ ప్రభుత్వం చేయకపోవడం దురదృష్టం అని చెప్పి మాత్రం మన ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం చేయమని. అదే మాదిరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా జిల్లాలో బైఫర్కేషన్ చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో చాలామంది పేర్లు పెట్టారు. ఈ రాష్ట్రంలో సగర్వంగా చెప్పుకునేది ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు అంత గొప్ప నాయకుడు మరొకరు లేరు. మరి ఇవాళ ప్రభుత్వాలు ప్రమోట్ చేస్తే చాలామంది నాయకులు బొమ్మలు అవి పెడుతున్నారు. కానీ ప్రజాబలంతో కనే మన వంగవీటి రంగా గారిని ఒక్కడు మాత్రమే రాష్ట్రం అంతా కూడా గర్వపడే విధంగా ఈ రోజు కూడా నిరంతరం ఆయన మనం స్మరణ చేసుకునే స్థితి ఉంది. మరి రంగా గారి పేరు, లేకపోతే కృష్ణదేవరాయ గారి పేరు, అలా పెరియార్ రామస్వామి నాయకర్ గారి పేరు, అల్లూరి సీతారామరాజు కన్నా ముందే మరి బ్రిటిష్ వారి క్రూరాలకు బలైన కన్నెగంటి హనుమంత్ గారి పేరు, ఇటువంటి ఏమైనా పేర్లు పెట్టుంటే బాగుంటుందని మేము మనవి చేస్తున్నాం. అది కూడా ప్రభుత్వం అది చాలా సింపుల్ ఇష్యూ, ఓ జీవోతో చేసే పనే కాబట్టి అటువంటిది కూడా చేస్తే బాగుంటుంది మనం చేస్తున్నాం. అదే మాదిరి ఏదైతే స్థానిక సంస్థలు కానీ ఏ సంస్థలు కానీ ఏదైనా ఏనుకున్నా సరే, ఇప్పుడు ఇందాక మిత్రులు ఎవరో చెప్పడం జరిగింది, మరి అనేక పదవులు ఇచ్చినా కూడా మరి కాపులు సరైన న్యాయం జరగలేదు. అంటే ఎన్నో కొన్ని వందల పదవులు ఇవ్వడం జరిగినప్పుడు కూడా కార్పొరేషన్లు కానీ అడ్వైజర్లు కానీ అటువంటి దామాషా మనకేం ఎక్కువ పని అడగట్లేదు. ఇవాళ చాలా పెద్ద సంఖ్యాబలంగా ఉన్న కులంగా ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఆ దామాషా ప్రకారం మాకు ఎన్ని పదవులు అన్ని పదవులు కూడా ఇమ్మని చెప్పేసి మనం డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి డిమాండ్లతో పాటు నేను మనం చేసేది ఏంటంటే అసలు మనం ఎక్కడ వెనకబడి ఉన్నా కూడా మనం కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేసుకుంటే మన ఇతరుల యొక్క దాష్ట్యాన్ని బలవుతున్నాం, లేకపోతే మనలే మనం పొరపాటు చేస్తున్న విషయం అర్థమవుద్ది. నేనేమంటానంటే కాపులు బాగుపడాలంటే మనలో కూడా చాలా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఏ మార్పు అంటే ఇవాళ ఎంటర్ప్రీనర్స్ లేరు రాష్ట్ర వ్యాప్తంగా. ఆర్థిక వనరులు లేని కారణంగానే కాపులు రాజకీయంగా కానీ సామాజికంగా వెనకబడ్డారని చెప్పి మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ మాదిరి మనందరం ప్రమోట్ చేసి కూడా ప్రమోట్ చేయాల్సింది ఏంటంటే కేవలం రాజకీయ ఎన్నికలే కాకుండా మనం మన సెల్ఫ్ సస్టైన్ అవడం కోసం, ఆర్థికంగా బాగా పెరగడం కోసం తప్పనిసరిగా మరి ఎంటర్ప్రీనర్షిప్ను మనం డెవలప్ చేయాల్సి ఉంది. అలాగే లీడర్షిప్ను కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఉండే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి సపోజ్ రాయలసీమలో చూసినట్టయితే నేను రాయలసీమ ఈ మధ్య విస్తృతంగా తిరగడం జరిగింది. అక్కడ తిరిగినప్పుడు నేను చాలామంది ఇంటరాక్ట్ అయితే అక్కడ గమనించింది ఏంటంటే, సంఖ్యాబలంగా తక్కువగా ఉండటమే కాకుండా, ఆర్థికంగా తక్కువ ఉండటమే కాకుండా అక్కడున్న పాలక వర్గాలకి చాలా లోబడి వీళ్ళందరూ బతుకుతున్నారు. వీళ్ళు కొంచెం ధైర్యంగా ఉండాలంటే ముందు వాళ్ళందరూ ఐక్యతగా ఉండటమే కాకుండా లీడర్స్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. ఎవరైతే కొంచెం అగ్రెసివ్గా బయటకు వస్తున్నారో వాళ్ళందరినీ కమ్యూనిటీ కాపాడుకుంటూ వస్తే వాళ్ళు రానున్న కాలంలో లీడర్స్గా మరి పరిణామం చెందే అవకాశం ఉంది. కాబట్టి అదొకటి. అలాగే ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇంకా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఎంటర్ప్రీనర్షిప్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మాదిరి మనం చేసుకుంటూ వెళ్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ విషయం ఏంటంటే, రాష్ట్రంలో సంఖ్యాబలంగా చాలా పెద్ద సంఖ్యాబలంగా ఉన్నాం కాబట్టి ఒక్కసారి మనం అంటూ కూడా అధికారం వైపు అడుగులేస్తే మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూసే అవకాశం ఉండదు. మీరు ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఇవాళ భారతదేశంలో ఎంతమంది జనాభా ఉన్నారో చైనా కూడా అంతే జనాభా ఉన్నారు. చైనా ఇవాళ ప్రపంచ దేశాన్ని ఢీకొట్టుకుంటూ ఏదైనా మేము సాధించగలం అని చెప్పేసి అన్ని రంగాల్లో కూడా ఉన్నతంగా ఎదిగితే భారతదేశం ఇంకా అభివృద్ధి చెందే స్థితిలోనే ఉంది. ఇక్కడ మన పరిస్థితి కూడా అలాగే ఉంది. సంఖ్యాబలంగా చాలా ఎక్కువ ఉన్న చైనా ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందిన దేశంగా ఉంటే, సంఖ్యాబలంగా ఉన్న భారతదేశంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది. మనం కూడా గమనించేదైతే అత్యధిక సంఖ్యాబలం ఉండి కూడా మనం అభివృద్ధి చెందలేకపోతున్నామంటే మనలో కొంత క్రమశిక్షణ అవసరం. సిన్సియారిటీగా ఏ పని చేసినా సరే అది అంకిత భావంతో మనం అది సాధించాలనే దృక్పథంతో వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి చిన్న చిన్న పొరపచ్చాలన్నా సరే దాన్ని పక్కన పెట్టి ముందు ఆర్థికంగా పెరగడానికి ప్రయత్నం చేయండి. లీడర్షిప్ ఉంటే దాన్ని ప్రమోట్ చేయండి. ఇప్పుడు మన సంబంధం లేకపోయినా సరే మన కుర్రోడు ఎవడైనా ఎదుగుతున్నాడంటే పార్టీలకు అతీతంగా కూడా సపోర్ట్ చేయడం అలవాటు చేసుకోండి. అలాగే కింద స్థాయిలో నేను అందరూ మనం చేసింది ఏంటంటే, మనకన్నా ఓటర్ చాలా తెలివిగా ఉన్నాడు. మనం పెద్ద దశ దిశ నిర్దేశాలు చేయక్కర్లేదు. మన ఆలోచన కరెక్ట్గా వెళ్తే మన వెనకాల మనం పలానా దానికి వేయండి, నువ్వు పలానా పార్టీలోనే ఉండు, పలానా పార్టీ వాడు అయితే నువ్వు కాపుడు అయితే ఇలా ఉంటే నువ్వు కాపుడు అనే మాటలు అక్కర్లేదు. ఎందుకంటే ప్రతి ఒడికి మనలో ఎంత జ్ఞానం ఉందో సామాన్యమైన వాడు రోజు కూలి పనికి వెళ్ళి కాపాడు కూడా అంతే జ్ఞానం ఉన్నది. మీరు గమనిస్తే ఇవన్నీ కూడా ఒక లైన్లో జరుగుతాయి. కాబట్టి దయచేసి పదే పదే యూట్యూబ్లోను సోషల్ మీడియాలోను నువ్వు ఇలా చేయి అలా చేయని ఆదేశాలు చేయకండి. మనం ఎప్పుడైతే మనం చాలా గట్టిగా పనిచేస్తామో మన ఆపోజిట్ ఫోర్సెస్ కూడా అంత గట్టిగా పనిచేస్తారని మనం చేస్తున్నాం. అంటే మనందరూ ఐక్యంగా ఉంటే ఇతర కులాలు ఐక్యంగా ఉండవా? మనం పలానా వాడికి పుట్టాం కాబట్టి పలానా వాడికి చేయాలంటే ఇతర కులాలు పలానా వాడు పుట్టి పలానా వాడు చేసుకోరా? కొంచెం కామన్ సెన్స్ ఆలోచించండి. మనం కొంచెం మెచ్యూర్డ్గా ఉంటే ఓటర్ మనకన్నా మెచ్యూర్డ్గా ఉంటాడు. కాబట్టి ఎవరు నెగ్గించవచ్చో ఎవరిని ఓడించవచ్చో చాలా చోట్ల నిరూపణ అవుతుంది. కాపులు కూడా నిరూపణ చేస్తారు. కానీ కాపులకు అన్యాయం జరిగితే ఎలా ఉంటుంది అనేది ప్రతి ఓట్లో ప్రతి ఎలక్షన్లో మనం నిరూపణ చేస్తున్నాం. దురదృష్టం ఏంటంటే సరైన వేదిక మనం రావట్లేదు కాబట్టి ఇది కొంత టైం పడుతుంది. ఈ టైంలో మనం చేయవచ్చు. ఆర్థికంగా పెరగండి, లీడర్షిప్ పెంచండి, బాగా చదువుకోండి. దాంతోపాటు ఎవరి పార్టీ వాళ్ళ నాయకులుగా చలామణి అవ్వండి, అనుచరులుగాను బానిసలుగా ఉండొద్దని మనం చేసుకుంటూ మరి తప్పనిసరిగా మనందరం భవిష్యత్తు మనకి చాలా మంచి భవిష్యత్తు ఉంది. కాపులు కానీ ఈ రాష్ట్రంలో ఏడగాని సమర్థత కానీ ఏలే పరిస్థితి వచ్చాడో మనం వెనక్కి తీసి సమర్థత కానీ ఎవరికి ఉంటుందని మనం చేసుకుంటూ మరి సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాపు, జై భారత్.
Thank you.